సంక్షేమం అభివృద్ధి చేరడంలో కొంత సులభం అవుతుందనే ఉద్దేశంతో వారు తీసుకుంటా ఉన్నారు.
ఎంఎస్ రాజు వ్యాఖ్యలపై రాజాసింగ్ ఫైర్ చర్యలు. భగవద్గీతపై ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మతపరమైన అంశాలపై అజాగ్రత్తగా వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని అన్నారు. టీటీడీ బోర్డులో సభ్యులను నియమించే ముందు వారి మతపరమైన విలువలను పరిశీలించాలని సూచించారు. భగవద్గీత పట్ల అవమానకర వ్యాఖ్యలు చేసిన ఎంఎస్ రాజును వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. హిందూ సెంటిమెంట్స్ను కించపరిచే వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా స్పందిస్తుందని హెచ్చరించారు.
టీటీడీ బోర్డు మెంబర్ మరియు టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అంట భగవద్గీత ఉపయోగమే లేదు ఆ విధంగా ఆయన కామెంట్ చేస్తుండు. నేను మా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఏ వ్యక్తికి, ఏ రాజకీయ నేతలకి టీటీడీ బోర్డు మెంబర్ పెట్టొచ్చా ఒకసారి మీరు చూడాలి. అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ పెట్టే ముందు ఆ వ్యక్తిలో ధర్మం పట్ల అభిమానం ఉందా లేదా, మర్యాద ఉందా లేదా, హిందూ ధర్మం పట్ల ఆ వ్యక్తికి నాలెడ్జ్ ఉందా లేదా ఒక్కసారి చూసిన తర్వాతనే టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వాలని మా నాయుడు గారికి నా ఒక నివేదిక. అదేవిధంగా ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, మినిస్టర్ కానీ, దానిపైన కూడా ఒక మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏది నోరుకు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల, మా భగవద్గీత పట్ల, అది చాలా తప్పు. ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి, ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను.